ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము మేకా గ్రంథము ఆరో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం చూస్తే అక్కడ ఏమని దేవుని వాక్యం తెలియచేస్తుందంటే, ఓ మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది కదా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అది దేవుని దృష్టిలో మనకి ఏది ఉత్తమం అనేది ఈ రోజు మనం అందరం కూడా తెలుసుకోవాలి. దేవునికి ఇష్టమైనది అంటే దేవుని దృష్టిలో ఏది ఉత్తమమో మంచి పని అని మనం ఆలోచన చేస్తే ప్రార్థన అనేది చాలా ఉత్తమమైనది. కానీ ఈరోజు దాన్ని చాలా మంది ఏం చేస్తున్నారంటే అవసరానికి మించి మనం ప్రార్థన చేస్తున్నాం. మనకి ఏది అవసరమో దాని గురించి మనం ప్రార్థన చేస్తున్నాం. అంటే ప్రతి దినము కూడా మనం ప్రార్థన చేయాలి, అది దేవుని దృష్టిలో ఉత్తమమైన పని. రెండు, దేవుని దగ్గర నేర్చుకోవాలి. దేవుని దగ్గర మనం నేర్చుకోవాలి, నేర్చుకోవడానికి ఇష్టపడాలి. ఈరోజు చాలా మంది అలా ఇష్టపడట్లేదండి. కానీ దేవుని దృష్టిలో ఉత్తమమైనది ఏంటంటే నేర్చుకోవడం. తర్వాత నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించడం, ఇది దేవునికి చాలా ఇష్టమైంది, అంటే ఉత్తమమైనటువంటి పని. కాబట్టి ఈ రోజు నువ్వు ఎలా ఉన్నావు? దేవుని దృష్టిలో ఉత్తమమైన పని చే- చేయడానికి నువ్వు ఇష్టపడతా ఉన్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ఈరోజు. కాబట్టి ఆ ఉత్తమమైన పని చేసి దేవుని దృష్టిలో మనం అందరం ఉండాలని ఈ యొక్క నీ యొక్క బిడ్డగా దేవుని సేవకునికి ఈ మాటలు నేను తెలియచేస్తున్నాను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక.